గడ్డి మందు కొట్టి వరి పంటను నాశనం చేశారు. న్యాయం చేయాలని కోరిన బాధితురాలు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన ఎస్ఐ జగన్మోహన్. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం సంతజూటూరు గ్రామంలోని మిద్దెనాగమ్మ ఒకటి పాయింట్ యాభై ఎకరాల పొలంలో వరి పంట వేశారు. పెట్టుబడి పెట్టి చేతికొచ్చిన పంటను చిన్నాన్న సుదర్శనం, కౌలూరి భాగ్యమ్మ గడ్డి మందు కొట్టి పంటను నాశనం చేశారని, తొంభై వేల రూపాయలు నష్టం వచ్చిందని బాధితురాలు వాపోయారు. నష్టపరిహారం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని బండి ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో న్యాయం చేయాలని సోమవారం ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపారు. అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు పి ఆనంద్ మాట్లాడుతూ మిద్దె నాగమ్మకు చెందిన ఒకటి పాయింట్ యాభై ఎకరాల పొలంలో వరి పంటకు గడ్డి మందు కొట్టి నాశనం చేయడం బాధాకరమని, ఈ విషయంపై బండి ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని మరియు సంతజూటూరు గ్రామ అగ్రికల్చర్ అధికారి సింధుకు మంగళవారం అర్జీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇలాంటివి మరలా పునరావృతం కాకుండా పంటను నష్టం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాధితులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని వారు తెలిపారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ జగన్మోహన్ తెలిపారు.
చెప్పు మనం.
నమస్కారం సార్. మా చేను మేము ఇరవై చేను మేము ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి మేము సాగు చేస్తున్నాం సార్. మా తల్లి తండ్రి మాకు మాకు మా వారసత్వం కింద మాకు భర్త కుటుంబాన్ని పోషించడానికే మాకు ఇచ్చినారు సార్.
వారసత్వం కింద
మేము చేసుకున్నట్టే మా చిన్నాయన సుదర్శనము భాగ్యమ్మ మా మీద నాలుగేళ్ళు దాడి చేస్తున్నారు. ఈ సంవత్సరము మళ్ళీ మేము కష్టపడి మేము మందులు చేను అన్ని చేను తయారు చేసుకుంటే మళ్ళీ ఇప్పుడు పంట వచ్చినాక చేను మందు కొట్టిపోయినారు సార్. మా మీద దాడి చేస్తున్నారు సార్. నా భర్తను నోటి కాడికి వచ్చినాయి సార్, మందు కొట్టిపోయినారు.
మా నోటి కాడికి వచ్చింది.
నా భర్తకు షుగర్ ఉంది సార్, పేషెంట్ అయినా చేను కాడికి రాలేడు. నేను నేను నాకు కూడా ఆరోగ్యం పడదు సార్, నాకు థైరాయిడ్ ఉంది. మా మేము కష్టపడి కూలల్లో పెట్టుకొని బాకీ తెచ్చుకొని మేము చేను పంట వేసుకుంటే ఇప్పుడు మందు కొట్టి రాత్రి రాత్రి వచ్చి మందు కొట్టిపోయినారు సార్.
కూలీలను పెట్టుకొని
మా మా చేను మాకు న్యాయం చేయండి సార్.
ఈరోజు నంద్యాల జిల్లా వెలుగోడు మండలం జూటూరు గ్రామంలో ఈ పొలంలో మనం చూస్తున్నాం. గత ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ పొలాన్ని సాగు చేసుకుంటూ కుటుంబాన్ని జీవనాధారంగా బతుకుతున్నారు. అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి వీళ్ళ చిన్నాయన, ఆయన కూతురు భాగ్యమ్మ, సుదర్శనం అనే వ్యక్తులు వీళ్ళపై దాడి చేసి అతి ఘోరాతి ఘోరంగా ఈమెను కొట్టి గతంలో రెండు మూడు సార్లు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళకు న్యాయం జరగలేదు.
భాగ్యమ్మ దాడి చేసినారు. జరగలే.
సరే, గ్రామస్తులు అక్కడ ఉండి వెళ్ళి కొంతమంది మాట్లాడి సమస్యను పరిష్కరించి ఎవరు పొలం వాళ్ళు వేసుకోపని చెప్పేసి వచ్చినారు. అయితే ఈ సంవత్సరం ఏం జరిగిందంటే, వీళ్ళు నాటు వేయగా చేతికొచ్చిన పంట వీళ్ళు వాళ్ళు చూసి సుదర్శనము ఆయన కూతురు ఈ పంట వాళ్ళకి ఎలాగైనా వాళ్ళు తీసుకోకూడదని చెప్పేసి వాళ్ళపై కక్ష కట్టి గడ్డి మందు కొట్టేసి వెళ్ళిపోయినారు. ఈరోజు ఈ పంట మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇది తక్షణమే ఎస్పీ గారు చర్య తీసుకొని వాళ్లకు న్యాయం చేయాలని, ఎవరైతే దీనికి అర్హులు ఉన్నారో వాళ్ళపైన తక్షణమే క్రిమినల్ కేసు కట్టాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాం.
అవును.
అఖిల భారత్ రైతు కూలీ సంఘం, నా పేరు బి ఆనందు, నంద్యాల జిల్లా అధ్యక్షులు.
వాళ్ళ చేను అమ్ముకో.